శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిధ్యే రాఘవే కేతవే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ దేవ దేవకార్య సముచేత అందరికీ శుభోదయం ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది గురుగ్రహం అంటే మనకు తెలుసు చాలా పెద్ద గ్రహం ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి ఎందుకు అంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి ఇస్తుంది చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకోవాలి అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా ఈ గురువు గ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం తదుపరి రాశి మీనరాశి మీనరాశి వారికి గురువు మూడవ స్థానంలో ఉన్నాడు మూడవ స్థానంలో ఉన్నటువంటి ఆ గురువు దృష్టి ఏడుపైన తొమ్మిది పైన రాశి పైన ఉంది ఇలా మరి ఈ దృష్టిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది రాసి పైన దృష్టి ఉంది కాబట్టి చక్కగా ఉంటాడు రాశి మీద దృష్టి గురు దృష్టి ఉంది అంటే మనం ఆలోచించే విధానం బాగుంటుంది మనం చేయాలనుకున్నటువంటి నిర్ణయాలు బాగుంటాయి మన యొక్క శారీర శరీరం మీద ఆరోగ్య స్థితి బాగుంటుంది తను భావం మీద ఉన్నప్పుడు అంటే ఆరోగ్యపరంగా ఆలోచన పరంగా మనం తీసుకునేటువంటి నిర్ణయాల పరంగా సరిగ్గా ఉంటుంది అంతేకాదు మరి ఆయన ఉన్నటువంటిది మూడులో మూడులో ఉన్నారు అంటే మూడు ఒక కమ్యూనికేషన్ స్థానం అంటాము అంతేకాదు మూడు మన సోదరులకి సంబంధించినటువంటి స్థానము ఈ సోదరులందరూ కూడా అంటే మీ కంటే చిన్నవాళ్ళు అయినటువంటి తమ్ముళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారికి చాలా శుభాలను ఇస్తాయి వారింట్లో శుభకార్యాలు జరుగుతాయి వారికి మంచి జరుగుతుంది వారికి సంతానం లేని వారైతే సంతానం ఇలాగా మొత్తంగా తమ్ముళ్ళకి శుభం కలిగేటువంటి సమయం ఈ సమయం ఈ సంవత్సర కాలం కూడా ఈ ఇక మనం ఏదైనా మాట్లాడితే కూడా ఈ మాటలు ఎవరికో ఒక్కోసారి మనం మంచి మాట్లాడినా కూడా చెడుగా వినిపించేటువంటి ప్రమాదాలు అప్పుడప్పుడు చూస్తాం కదా ఇప్పుడు మాత్రం ఈ కాలం అంతా కూడా మీరు ఏది మాట్లాడినా కూడా అందరికీ ఇష్టంగా అనిపిస్తుంది మంచిగా అనిపిస్తుంది మీరు కూడా అంత స్పష్టంగా చెప్పగలుగుతారు మీ కమ్యూనికేషన్ చాలా క్లియర్గా చెప్పగలిగేటువంటి పరిస్థితి ఉంది ఇంత క్లియర్గా మీరు మాట్లాడడం వల్ల మీరు చెప్పినటువంటి మీ మాట మీద అందరికీ గౌరవం ఉంటుంది సంఘంలో సమాజంలో చక్కగా ఉంటుంది ఇక ఏడవ స్థానం మీద గురుదృష్టి ఉంది అంటే ఇప్పటి వరకు వివాహం కానటువంటి వారికి వివాహ ప్రయత్నాలు చేసుకుంటే చక్కటి అవకాశం దొరుకుతుంది చక్కటి అంటే మంచి లైఫ్ పార్ట్నర్ దొరికేటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పటికే వివాహం అయినటువంటి వారికి చక్కటి వైవాహిక అనుబంధం సంబంధం ఏదైతే ఉందో అది చాలా చక్కగా ఉంటుంది అని చెప్పచ్చు భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది ఒకరికొకరు అనుకూలంగా ఒకరి మనసు నెరిగి ఇంకొకరు ఉండే విధంగా ఉంటుంది ఇంకా అదేవిధంగా ఇంకొక దృష్టి తొమ్మిదవ దృష్టి ఈ తొమ్మిదవ దృష్టి మూలంగా పెద్దలందరూ మనకు మార్గదర్శనం చేస్తారు మంచి మార్గదర్శనం చేస్తారు ముఖ్యంగా తండ్రి ద్వారా మంచి ఆలోచనలు మంచి మార్గదర్శనం దొరుకుతుంది తండ్రి ద్వారా సంక్రమించేటువంటిది ఏదైనా మీకు లభించేటువంటి అవకాశం అట్లాగే ఒక సాధుసంతుల ఆశీర్వచనాలు పెద్దల గురువుల మార్గదర్శనం ఆశీస్సులు దొరికేటువంటి అవకాశం ఉంటుంది ఈ రకంగా చెప్తే మనకు మీనరాశి వారికి మొత్తంగా ఈ సంవత్సర కాలం గురు దృష్టి వల్ల గురు మార్పు వల్ల చక్కగా ఈ సంవత్సర కాలంలో కూడా గురువు మారినంత కాలం కూడా చక్కగా వీరికి ఈ రాశిలో అన్ని రకాలుగా ఆనందంగా ఉంటుంది అని చెప్పచ్చు అందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం రాశి కాలం మా ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం అన్నిటిలోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకొని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువారం వ్రత నియమాన్ని పాటించాలి గురువారం రోజు మధ్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడమో వారికి సేవ చేయడం సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం వీటితో పాటు గురు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోషాలకు వెళ్ళడం గోవుకి గ్రాసం తినిపించడం ఇది వీలైతే గురువారం చేయండి లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగే ఉ బాగానే ఉంటుంది అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు ఇటుకన్నా దాన్ని ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తం ఫలితం అని చెప్పట్లేదు మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్య కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి ఏంటి పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నావు అది దృష్టిలో పెట్టుకోవాలి ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం గురువు అంటే గురుతులు అయినటువంటి దత్తాత్రేయ గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం అక్కడ పూజలు చేయడం పూజలు చేయించడం ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంతేకాకుండా ఎవరైనా సాధుసంతులు గురుతుల్యులు గురువులు ఋషి అంటే సా ఋషితుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం లేకపోతే వారికి సేవ చేయడం ఇలాంటివి ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే నాకాంక్ష సర్వే జనా సుఖనుభావంతో అందరూ ఆనందంగా ఉండాలి అందులో మనం ఉండాలి నమస్తే